ఈ గ్రాండ్ పేరెంట్స్ డే వచ్చిన తాతయ్యలకు, మామలకు, అట్లాగే తల్లిదండ్రులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిన్నారులకు మా ఆశీస్సులు. మున్ముందుగా మీ అందరూ మమ్మల్ని కాస్త క్షమించాలి. ఎందుకంటే ఎంతమంది పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ వస్తారని మేము అనుకోలే. డెఫినెట్గా మీ పిల్లలు, మీ మనవలు మటుకంటే వృద్ధులోకి వస్తారు అని చెప్పి నేను సగర్వంగా చెప్పగలను ముప్పై తొమ్మిది సంవత్సరాల అనుభవంతో. ఎందుకు నేను అలా చెప్తున్నానంటే, ఈ యాంత్రిక యుగంలో పిల్లల్ని, మనవల్ని వీరందరినీ కూడా సాకే సమయం లేక చాలా స్కూల్స్లో, మినర్వానే కాదు చాలా స్కూల్స్లో కూడా పేరెంట్స్ సమావేశాలు పెట్టినా, ఇట్లాంటి సమావేశాలు పెట్టినా తల్లిదండ్రులు కానీ వాళ్ళ తాలూకు వాళ్ళు కానీ రాకుండానే ఆ కార్యక్రమాలు నడిపిస్తున్నాం. ఎందుకంటే మానవ సంబంధం అనేది అతి ముఖ్యమైనది. అది అందులో ఈ తాత మనవల్ది అనేది ఏంటంటే ఒక గాఢమైన అనుబంధం. అది రిటైర్ అయిపోయి స్టేజ్లో అంటే సాధారణంగా మనం చూస్తుంటాం, ఒక వయసు వచ్చిన తర్వాత మనుషులు అడిగే ప్రశ్న ఏంటంటే రెండే రెండు అడుగుతుంటారు. ఏమైనా కొంప కట్టుకున్నావా అంటారు. రెండవ ప్రశ్న ఏంటంటే తాత అయ్యేవా అంటారు. అవి రెండు అడుగుతుంటారు. ఎందుకంటే కొంప అనేది నివాసం మనకు కావాలి, మనవడు లేదా మనవరాలు అనేది వంశాన్ని అభివృద్ధి చేయడానికి కావాలి. కానీ వంశ అభివృద్ధి ఈ రోజుల్లో మనం ఏంటంటే డాలర్లో చూస్తున్నాం తప్ప మానవ సంబంధాల్లో చూడట్లా. ఎంత సంపాదించడానికి ఏ విధంగా చేయాలి, ఆ కుర్రవాడిని ఒక మనీ మింటింగ్ మిషన్, ఏటీఎం మిషన్లా తయారు చేస్తున్నాం తప్ప అభిమానం ఆప్యాయతలు పంచే మనుషులుగా మనం తయారు చేయట్లా. దానికోసం ఒక చైనీస్ సామెత ఉంది, మనిషి తన విజ్ఞానంతో ఆకాశంలో పక్షిలాగా ఎగరడం నేర్చుకున్నాడు, చేపలాగా నీటిలో ఈదడం నేర్చుకున్నాడు, కానీ మనిషిలాగా ఈ భూమి మీద నడవడం మర్చిపోతున్నాడు అని. సో మనిషిలా భూమి మీద నడవాలంటే మానవ సంబంధాలు గుబాళించాలి. మానవ సంబంధాలు గుబాళించాలంటే తల్లి బిడ్డల మధ్య, తాత మనవల మధ్య ఇదంతా కూడా. మా చెన్నైపాలెం మా పేరెంట్ అవి చెప్తుంటే నాకు ఆనందం వేసింది. అంటే మినర్వా స్కూల్కి చెన్నైపాలెంకి ఇదంతా కూడా బాగా దగ్గర సంబంధం. అది పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళలో స్కూల్ పెట్టినప్పటి నుంచి కూడా ఏంటంటే జీతాలు సంపాదించే ఉద్యోగాల కోసం మేము విద్య చెప్పట్లేదు. ఇక్కడ జీవితాలు వెలిగించే చిన్నారులు తయారు చేయడం కోసం వ్యక్తి నిర్మాణ విద్య అని చెప్పి ఆ విద్యను మనం చూస్తున్నాం. సో ఆ వ్యక్తి వ్యక్తి విద్య నిర్మాణంలో భాగమే ఈరోజు తాతయ్యల్ని మామల్ని పూజించడం ఇదంతా కూడా. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే మనం ఈ రోజుల్లో చూస్తున్నాం, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు లేకపోతే కోటి రూపాయలు, రెండు కోట్లు పెట్టి ఇల్లులు కడుతున్నారు. సగర్వంగా చెప్తున్నారు, నా బాత్రూమ్కి ఏంటంటే మూడు లక్షలు పెట్టానండి, ట్యాప్ ఎంత కాస్ట్ అండి, నా పూజా మందిరానికి ఏంటంటే ఐదు లక్షలు పెట్టానండి అంటున్నారు. అప్పుడు నేను వాళ్ళందరినీ అడుగు ఒకటే అడుగుతుంటాను, టూ బెడ్రూమ్ పెట్టారు కదా, ఒక పూజా మందిరం, బాత్రూమ్ ఇదంతా చేశారు కదా, మరి మీ అమ్మా నాన్నకు రూమ్ ఎక్కడండి అని.
వాళ్ళకండి పెట్టలేదండి, లేదంటే మెట్ల కింద ఉంటారండి, లేదంటే అవుట్ హౌస్లో ఉంటారండి అంటున్నారు. సో సాక్షాత్తు మన ఎదురుగుండా ఉండే మన అమ్మా నాన్నలకి మనం ఒక రూమ్ కట్టకుండా పూజా మందిరం అని చెప్పి పది లక్షలు పదిహేను లక్షలు కట్టినా అది వ్యర్థం అని చెప్పి నా అభిప్రాయం అది. ఎందుకంటే సాక్షాత్తు అమ్మా నాన్నలే మనకి కనిపించేవాళ్ళు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే చూసాం ఈరోజు నాకంటే అనిపిస్తుందా, నేను పక్కా అక్కినేని నాగేశ్వరరావు అభిమాని, ఆ సాంగ్స్ అన్నీ కూడా అనుకోకుండా చాలా వరకు అవే వచ్చేసింది ఈరోజు ఆ పాటలు. అది చూస్తుంటే అనిపిస్తుంది బహుశా ఎంతమంది పేరెంట్స్ రావడానికి స్థల ప్రభావం ఏమో కూడా అని. అంటే ఆ మాధవుడి దగ్గర సేద తీర్చుకునే అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, వాణిశ్రీ, జమున, శ్రీదేవి ఇలాంటి వాళ్ళంతా కూడా ఏంటంటే ఓహో ఇక్కడ చేస్తారని చెప్పి ఆ మాధవుడి దగ్గర పర్మిషన్ తీసుకుని ఒక గంట పాటు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క రూపాలను చూశారు మా మా చిన్నారులో అనిపిస్తుంది నాకు అది. సో గతించిన వాళ్ళంతా కూడా ఆ విధంగా చూపించిన ఆ చిన్నారులకి, ఆ విధంగా తర్ఫీదు ఇచ్చిన ఆ టీచర్లకి కూడా ఏంటంటే మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు. అలాగే ఆ పిల్లలు చూసారు వాళ్ళ యొక్క అభినయం ఏ విధంగా వాళ్ళు చూసి ఉండరు, బహుశా చెప్పింది వాళ్ళు చేస్తుంటారు. అదే మనం ఏంటంటే పాఠశాలలో ఏం చెప్పాను కదా, మన ఇంటి దగ్గర ఎలా ప్రవర్తిస్తున్నామని చూసే మన పిల్లలు తయారవుతుంటారు. దానికి ప్రత్యక్ష సాక్షాత్కారం ఏంటంటే ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన నా అనుభవమే నేను మీకు చెప్తాను. ఇది జీవిత సత్యం. ఇది ప్రత్తిపాడికి ఒక పదిహేను కిలోమీటర్ల దివిలి అని ఉంది. ఆ దివిలికి ఒక నాలుగైదు కిలోమీటర్ల నుంచి పెట్టిన ఒక స్టూడెంట్ ప్రతిరోజు సైకిల్ మీద ఆ దివిలి వచ్చి ఆ దివిల్లో బస్సు ఎక్కి స్కూల్కి వస్తుండేవాడు. ఇది సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ప్రత్తిపాడు మినర్వాలో జరిగిన సంఘటన. ఆ కుర్రవాడు పది రోజులు కంటిన్యూస్గా స్కూల్కి రాలేదు. ఆ రోజుల్లో ఫోన్లు లేవు, మొబైళ్ళు లేవు, మెసేజ్లు లేవు. కాబట్టి పోస్ట్ కార్డు మీద మేము ఉత్తరాలు రాస్తుండేవాళ్ళం, మీ అబ్బాయి రాలేదు కాబట్టి చూడండి అని చెప్పి. ఆ కుర్రవాడి తండ్రి ఆ కుర్రవాడిని తీసుకుని వచ్చాడు. తర్వాత మీ ఉత్తరం అందింది సార్, ఉత్తరం అందిన తర్వాత మాకు అనుకున్నాం కుర్రవాడు స్కూల్కి రావట్లేదని. ప్రతిరోజు సైకిల్ మీద క్యారియర్ పట్టుకొచ్చేస్తున్నాడు, సాయంత్రం టైం కట్టిన మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాడు. మీ ఉత్తరం చూసిన తర్వాత ఈడు ఎక్కడ గడుపుతున్నాడు అని చూస్తే ఆ దివిల్లో అక్కడ ఒక మెకా స్కూటర్ మెకానిక్ షాప్ ఉంది, అబ్దుల్లా అని చెప్పి. అక్కడ కూర్చుని అతను మెకానిక్ షాప్లో ఏంటంటే అవన్నీ చేస్తూ మళ్ళీ సాయంత్రం ఏంటంటే ఇంటికి వచ్చేస్తున్నాడండి. కాబట్టి మీరు ఉత్తరం రాయకపోతే మాకు అసలు విషయం తెలియదు అన్నాడు. నేను ఎప్పుడు కూడా ఏంటంటే పిల్లలతో చాలా క్లోజ్గా ఉండి వాళ్ళతో, అంటే పిల్లలు దేవుళ్ళు అటు వాళ్ళు, వాళ్ళకి పాపం తెలియదు ఏది కూడా. వెంటనే ఆ కుర్రవాడిని అడిగాను, మీ నాన్నగారు చెప్పింది నిజమేనా అని చెప్పి. అంటే నిజమేంటి అన్న. స్కూల్ మానేసి ఎందుకు నువ్వు అక్కడ షెడ్లో నువ్వు పనిచేస్తున్నావు, స్కూటర్ మెకానిక్ షెడ్లో అన్న. డబ్బులు సంపాదించడానికండి అన్నాడు. వెంటనే నేను అన్నాను, చాలా మంచి పని చేస్తున్నావు నువ్వు, నిజంగా నీకు ఒక వారం రోజులు సెలవిస్తాను, రోజుకి ఎంత వస్తుంది అని అడిగాను. అంటే రోజుకు పాతి రూపాయలు ఇస్తున్నాడండి అని. ఒక వారం రోజులు సెలవిస్తాను, రోజుకి పాతి రూపాయలు చెప్పి నువ్వు చేసి నువ్వు ఖర్చు పెట్టుకుని ఆఖరిని ఏంటంటే ఒక వంద రూపాయలు తీసుకొచ్చి నాకు చూపించు. అంటే ప్రతి శనివారం అక్కడ ఏంటంటే ప్రత్తిపాడు మినర్వాలో ఒక సెమినారు, అది ఒక పెద్ద అసెంబ్లీ పెట్టి వాళ్ళకి ఒక కథలు ఇట్లాంటివి చెప్పడం చేస్తూ ఉంటాను.
శనివారం నాడు నువ్వు వంద రూపాయలు తీసుకొచ్చావనుకో, నీకు సన్మానం చేసి నేను అందరికీ చూపిస్తాను, ఇలా కష్టపడి ఈ విధంగా అయితే సంపాదించాడంటే తండ్రికి కోపం వచ్చింది. స్కూల్ మానేసి మెకానిక్ షాప్లో ఉంటున్నాడు అంటే మీరు వాడిని తిట్టడం మానేసి వాడికి వారం రోజులు సెలవు ఇస్తా అంటున్నారు, మళ్ళీ డబ్బులు ఏమో చూపించి సెవ అవార్డులు ఇస్తా అంటున్నారు, ఇదేంటండి అన్నాడు. ఎప్పుడైతే నేను ఆ కుర్రవాడి తరపున మాట్లాడానో కుర్రవాడికి ధైర్యం వచ్చింది. వెంటనే నన్ను ప్రశ్నించాడు ఆ కుర్రవాడు. ఆ కుర్రవాడు నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. సార్, నేను డబ్బులు సంపాదించడం ఇవన్నీ కాదు, పెద్ద కష్టం కాదు, అసలు నేను ఎందుకు మానేసి అక్కడ పనిచేస్తున్నానని నన్ను అడగలేదు సార్ అన్నాడు. వెంటనే నేను ఆ కుర్రవాడిని నిజమే నన్ను అడగడం మర్చిపోయాను, ఎందుకు నువ్వు ఆ డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నావు అని. వెంటనే ఆ కుర్రవాడు అన్నాడు, అసలు ఇతను నన్ను ఎందుకు చదివిస్తున్నాడో చూడండి, అడగండి అన్నాడు. తండ్రిని చూపించి ఇతను నన్ను ఎందుకు చదివిస్తున్నాడో అడగండి. నేను షాక్ అయ్యాను, బొత్తిగా రెస్పెక్ట్ లేకుండా తండ్రిని ఇతను అంటున్నాడు ఏటా అని చెప్పి. అంటే నేను ఇంకేం మాట్లాడకుండా ఎప్పుడు పిల్లలతో మనం కలిసిపోవాలి. నేను వెంటనే తండ్రిని అడిగాను, అతను ఏదో ప్రశ్న అడుగుతున్నాడు కదండి, మీరు చెప్పండి కొద్దిగా అని చెప్పి. అతనికి కాస్త ఇబ్బంది పడ్డాడు తండ్రి. ఇదేంటి సార్ మీరేదో భయం భక్తి చెప్తారంటే మీరు కూడా వారితో సపోర్ట్ చేస్తున్నారు, ఏ తండ్రి అయినా ఎందుకు చదివిస్తాడండి, ఆడు పెరిగి పెద్ద విద్యాబుద్ధులు నేర్చుకుని అభివృద్ధిలోకి రావాలనే కదా అన్నాడు. వెంటనే ఆ కుర్రవాడు అన్నాడు, మా తాత వీడిని ఎందుకు చదివించి ఉంటాడండి, మళ్ళీ వీడు అన్నాడు. అప్పుడు వచ్చేసరికి ఇతను అలా వీడు వచ్చింది, మా తాత వీడిని ఎందుకు చదివించి ఉంటాడండి అన్నాడు. నేను మళ్ళీ వెంటనే అడిగాను, ఏదో మీ బాబు ఏదో అడుగుతున్నాడు చెప్పండి అని. టక్కన కుర్చీలోంచి లేచిపోయాడు. కుర్రవాడంటే వాడికి తెలియదు, అన్నీ తెలిసిన మీరు కూడా ఇలాగ ఏంటండి నేను వెళ్ళిపోతున్నానంటే గబుక్కని చేయబెట్టి కూర్చోండి అన్నాడు. ఆ కుర్రవాడు అన్నాడు, వాడు చెప్పలేడు సార్ అన్నాడు. తండ్రిని చెప్పింది, వాడు చెప్పలేడు సార్. చెప్పలేకపోయేటప్పటికి నేను మళ్ళీ ఏమనుకుంటా, ఆగండి ఆగండి అన్నాను. అంటే అసలు విషయం నేను చెప్తున్నాను సార్, మా తాతగారు మా నాన్నమ్మ గారు కూలి పని చేసుకుని వీడిని చదివించారు, తండ్రిని చూపించి వీడిని చదివించారు. వీడు కోఆపరేటివ్ బ్యాంకులో సెక్రటరీ కింద చేస్తున్నాడు. వీడు ఒక నర్సుని పెళ్లి చేసుకున్నాడు, అంటే తల్లిని నర్సు అంటున్నారు, వీడు ఒక నర్సుని పెళ్లి చేసుకున్నాడు. నేను మొన్న సెలవులకి మా తాతగారింటికి వెళ్ళినప్పుడు ఆయన మంచం పట్టేసి దగ్గుతో కూలి పనికి వెళ్ళలేక, అలాగుంటే మా నాన్నమ్మ కూడా ఏమీ చేయలేక ఒక యాభై రూపాయలు పెట్టి దగ్గు మందు కొనుక్కోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే దూరంగా వచ్చేసి ఆ ముసలి వాళ్ళని అట్లాగే నిర్దాక్షిణ్యంగా వదిలేసి ఇక్కడ వేరే చోట మకాం పెట్టున్నారు. నేను కష్టపడి చేసేది ఏంటంటే మా అమ్మ మా తాతయ్య గారికి ఆ దగ్గు మందులు కొని కాస్త ఏదో డబ్బులు ఇద్దామని చెప్పి నేను కష్టపడుతున్నాను సార్ అన్నాడు. నాకు ఏం మాట్లాడాలో తెలియలేదు.
వెంటనే ఆ తండ్రిని బయటికి వెళ్ళమన్నాను. బయటికి వెళ్ళమని ఆ కుర్రవాడితో చెప్పాను, సరే మీ నాన్నగారితో మీ అమ్మగారితో నేను చెప్తాను. లేదు సారీ, ఆ కుర్రవాడిని బయటికి వెళ్ళమని ఆ తండ్రిని అక్కడ ఉండమన్నాను. మీ అబ్బాయి చెప్పిందంతా కరెక్టేనా అన్న. లేదు సార్, మా అమ్మ చేదస్తం పెరిగిపోయిందండి, ఇదన్నా ఏదన్నా ఏం చేసినా ఇలా ఇబ్బంది పెడుతుంది, దాంతో ఉండలేక మేము వేరేగా వచ్చేసి ఇక్కడ మకా ఉంటున్నామండి అన్న. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మీ అమ్మ నాన్న వాళ్ళని చూడవలసిన బాధ్యత మనకుంది. మీ బాధలు మీ యొక్క కష్టాలు మీరు పరోక్షంగా మాట్లాడగలరు తప్ప పిల్లలకి కనిపించకుండా ఎప్పుడు ఏది చేయకూడదు. కాబట్టి మీరు ఒక పని చేయండి, మీ కుర్రవాడు మీకు కావాలి అంటే ఏమైనా నెలకి రెండు మూడు వందలు ఇవ్వగలరా ఆ తల్లిదండ్రులకి? అంటే ఇదంతా ఇరవై సంవత్సరాల క్రితం కాబట్టి ఆ రోజుల్లో రెండు మూడు వందలు అంటే కొద్దిగా పెద్దదే కాబట్టి ఇవ్వగలరా అని అడిగాను. అంటే ఆలోచిస్తుంటే మీ భార్యకి తెలియకుండా ఇవ్వండి, పోనీ మీ భార్యకి ఇష్టం లేకపోతే. అంటే లేదండి ఒక ఐదు వందల వరకు నేను ఇస్తాను అని. అప్పుడు కుర్రవాడిని లోపల పంపించాను. మీ నాన్నగారు నెలకి ఐదు వందలు చొప్పున ఇస్తా అన్నారు, నువ్వు ఇంకా మానేసి స్కూల్కి వచ్చేస్తావా అన్న. వాడి మీద నాకు నమ్మకం లేదు సార్, మీరు ఇస్తానంటే వస్తాను అన్న. చూడండి, వాడి మీద నా తండ్రిని వాడి మీద నాకు నమ్మకం లేదు సార్, మీరు ఇస్తానంటే వస్తాను. సరే నేనే ఇస్తానులే రా అన్నాను. ఆ విధంగా ఆ కుర్రవాడిని సక్రమ మార్గంలో చేస్తే ఇప్పుడు టెల్కోలో ఒక ఇంజనీర్ కింద చేస్తున్నాడు. ఆ కుర్రవాడికి కలిగిన గాయం ఏంటంటే ఆ తాతని మామని ఆ అమ్మ నాన్నలు చూడక. సో ఈ రోజుల్లో మనం ఏంటంటే వాళ్ళని ఎందుకు పనిచేయని వాళ్ళ కింద, ఒక కంపు కొట్టే మనుషుల కింద దూరంగా పెడుతున్నాం తప్ప వాళ్ళ దగ్గర పెడితే వీళ్ళ యొక్క ఆయుష్ కూడా అదే చూస్తుంటారు. రిటైర్ అయిపోయిన తర్వాత లేకపోతే అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు చనిపోదామనుకున్న వయసు వయసులో ఈ మనవలు పుడితే ఆ మనవలను చూసిన తర్వాత ఇవన్నీ మర్చిపోయి నా వయసు ఇంకా పెరిగితే బాగుందని చెప్పి తహతహలాడే వాళ్ళే ఆ తాత ఆ మామలు. సో వాళ్ళ యొక్క ఆరోగ్యం కుదురుపడుతుంది. అలాగే మీ యొక్క పనుల ఒత్తిడి ఎంత ఉన్నా సరే అంటే మీరు వాళ్ళ మానాన్ని వాళ్ళు వదిలేస్తే వాళ్ళు చెప్పే కథలు, వాళ్ళు చెప్పే అనుభూతులు అటాచ్మెంట్తో దానికోసమే అమ్మ నాన్నల్ని శత్రువుల కింద చూస్తుంటారు, తాత మామల్ని మిత్రుల కింద చూస్తుంటారు ఆ పిల్లలంతా కూడా. సో ఆ మిత్రత్వం మన మీద కంటే వాళ్ళ మోజు ఎక్కువైపోయిందని చెప్పి మనం యువతల పక్కల అవుతూ ఉంటాం. ఈ విధంగా ఏంటంటే వికసించవలసిన కుసుమాలన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క శాతం మంది ఆత్మహత్యలు చేసుకుంటే దాంట్లో పదిహేడు శాతం మంది తొమ్మిదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండే ఆ వికసించే పుష్పాలు పిల్లలే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇవన్నీ చూసి తట్టుకోలేక. సో కాబట్టి మానవ సంబంధాలను గుబాళించండి, మానవ మానవత్వానికి సంబంధించిన విద్యను నేర్పించాలని ఈరోజు అమ్మా నాన్న ఇలాంటి తాతయ్యలు ఇట్లాంటి కార్యక్రమాలు మినర్వా స్రవంతిలో ఒక భాగంగా మీ అందరినీ చేయడం, మేము అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. సో ఈ రోజున నేను సగర్వంగా చెప్తున్నాను, మొత్తం అన్ని బ్రాంచుల్లోని ఈ మినర్వా మాధవధారలో మీ ఇచ్చిన స్పందన ఎక్కడ చూడ ఎంత తక్కువ అంటే పర్సంటేజ్ చూసుకుంటే ఇక్కడ స్ట్రెంత్ తక్కువ వచ్చిన వాళ్ళు అంటే అటెండ్ మా స్టాఫ్ చెప్తుంటే మేము నమ్మలేదు, అంతమంది వస్తారా అంతమంది వస్తారా అని చెప్పి. కానీ పిల్లల కోసం రావడానికి కూడా వాళ్ళు ఇష్టపడలేదు. అలాగే ఇంకొక సంఘటన కూడా చెప్పి ముగిస్తాను.
అది మెడ్రాస్లో జరిగిన సంఘటన. అది మాకు లయన్స్ క్లబ్లో నేను తిరుగుతుంటాను. మాకు వెంకట్ అని చెప్పి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. అక్కడ ఒక కోటీశ్వరుడు ఒక అతనున్నాడు. మాకు లయన్స్ క్వెస్ట్లో ఏంటంటే ఇట్లాంటివి మేము చేస్తుంటాం, పిల్లల్ని అంటే మానవ సంబంధాలు ఎలా పెంచాలని. ఆ వెంకట్ అన్న కుర్రవాడు ఏంటంటే టీ నగర్లో ఒక స్టూడెంట్, ఇండస్ట్రీస్, అతను కోటీశ్వరుడు. అతని కొడుకు తొమ్మిదవ తరగతిలో నీళ్లు కలపకుండా ఫుల్ బాటిల్ తాగేస్తూ ఉండేవాడు, రా అంత రా తాగేస్తూ ఉండేవాడు మందు. ఈ కుర్రవాడిని చూసిన తర్వాత మొత్తం మీద మా వాళ్ళంతా వెంకట వీళ్ళంతా కూడా వాళ్ళని పట్టుకున్నారు కుర్రవాడిని. ఆడితో ఫ్రెండ్షిప్ చేసిన తర్వాత నువ్వెందుకు మందు తాగడం నేర్చుకున్నావు అని అంటే ఆ కుర్రవాడు వీటితో ఫ్రెండ్షిప్ జరిగిన తర్వాత అప్పుడు చెప్పాడు, మాకు ఎంత వస్తుందో మాకు తెలీదు, మా నాన్నగారు ఎప్పుడు కూడా ఏంటంటే అబ్రాడ్ ఇవన్నీ తిరుగుతూ ఉంటారు ఇండస్ట్రీస్ మీద, మా అమ్మగారు టీ నగర్ మహిళా అధ్యక్షురాలు, ఆవిడ ఆవిడ మీటింగుల్లో ఆవిడ బిజీ ఉంటుంది. నన్ను ప్రతిరోజు కారులో మా స్కూల్కి దింపుతుంటే నేను ఒక్కడే ఉన్నా చెప్పి మా కార్ డ్రైవర్ కుర్రవాడికి కూడా ఏంటంటే మా నా పేరెంట్సే ఆ ఫీజు కట్టి అక్కడ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. స్కూల్ యానివర్సరీలో వచ్చేసరికి నేను ఫిఫ్త్ క్లాస్లో వచ్చేసరికి క్లాస్ ఫస్ట్, నాకు అవార్డు ఇస్తారు యానివర్సరీకి రమ్మని చెప్పి పిలిచారు. మా కార్ డ్రైవర్ కొడుక్కి థర్డ్ ప్రైజ్ వచ్చింది, ఆ థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఆ రోజున మా నాన్నగారు ఏంటంటే మలేషియా వెళ్ళారు. మా అమ్మగారు ఏంటంటే ఆ రోజు ఏదో ఎలక్షన్ ఉంది, టీ నగర్ ఎలక్షన్ ఉందని చెప్పి ఆవిడ రాకుండా నన్ను డ్రైవర్ నుంచి పంపించారు. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన తర్వాత అవార్డు తీసుకుంటుంటే నాకు తప్పట్లు కొట్టే వాళ్ళు ఎవరు కనపడలా, మా నా అమ్మ నాన్న మా అమ్మమ్మ వీళ్ళంతా కూడా. కానీ మా కార్ డ్రైవరు వాడు కాలనీలో ఉండే అందరినీ తీసుకొచ్చాడు, పది పదిహేను మందిని. ఆ థర్డ్ ర్యాంక్ వాడు తీసుకుంటే వాళ్ళంతా తప్పట్లు కొట్టారు. అది చూసి కొద్దిగా చివుక్కుమంది నాకు. ఫస్ట్ ర్యాంక్ వాడికి నాకు ఎవరు లేరు, థర్డ్ ర్యాంక్ వాడికి ఇది ఉందా అని. ఇంటికి వెళ్ళి అమ్మతో చెప్పాను, చిచ్చిచ్చి వాళ్ళు పనికి మాలిన వాళ్ళు, వాళ్ళు లో క్యాడర్ కదా, వాళ్ళు అంతా పని పాటలాగా కాలనీ వాళ్ళు అందరినీ తీసుకొస్తారు, మన హై క్లాస్ పీపుల్ కదా, మనకు టైం ఉండదు ఇది, కాబట్టి వాళ్ళతో నువ్వు పట్టించుకోకు, అయినా వాడిని ఇక్కడ చదివించడం కూడా నా తప్పే అని చెప్పి తల్లి చెప్పిందట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మళ్ళీ ఆ కుర్రవాడికి మళ్ళీ అలాగే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. మళ్ళీ తల్లి తండ్రిని అడుగుతుంటే వస్తానని చెప్పి అన్నారు, కానీ మళ్ళీ ఆ రోజున కూడా రాలేకపోయారు. ఆ రాలేకపోయిన తర్వాత మళ్ళీ ఆ కుర్రవాడు మళ్ళీ డ్రైవర్ తాలూకు వాళ్ళని మళ్ళీ అదే విధంగా జరిగింది. మళ్ళీ కాస్త గాయపడుతుంటే పిల్లలకు తెలియదు కదా పాపం. ఒక ఫ్రెండ్ అన్నట్టు వీడితోటి, ఏరా లాస్ట్ ఇయర్ రాలేదు మీ అమ్మా నాన్న, ఈ సంవత్సరం రాలేదు, ఇంటికి వెళ్ళి మీ అమ్మని అడగరా, నువ్వు అసలు వాళ్ళకి కన్న కొడుకువా లేకపోతే దత్తత కొడుకువా అని అడిగట. చివుక్కుమంది. నిజమే, ఇదేమైనా జరిగి ఉండొచ్చు, ఒకవేళ నన్ను ఏమైనా దత్తత తీసుకున్నారేమో అని. వెంటనే అడిగేట, అమ్మ నన్ను దత్తత తీసుకున్నారా మీ కన్న కొడుకు అంటే మళ్ళీ తిట్టిందట, ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకని. వెంటనే పక్కన కుర్రాడు అక్కడ అన్నట్ట, డల్గా ఉంటే, ఇలా డల్గా ఉంటే మా అంకుల్ అదేదో తాగుతాడు రా, తాగుతుంటే మంచి కిక్ కిక్ ఏదో కిక్కిస్తాట మర్చిపోతాట అన్నాడు. వెంటనే ఈ కుర్రవాడు అన్నట్ట, ఆ లేబుల్ ఏదో తీసుకురా లేదా చిన్న బాటిల్ ఏదో తీసుకొస్తే చూద్దామని అన్నట. ఆ మన్నాడు ఏంటంటే చిన్న బాటిల్ వాడు వేసుకొచ్చాడు, ఇది కొద్దిగా టేస్ట్ చేసి చూశాడు. ఇన్స్టాగ్రామ్ అంటే డెఫినెట్గా కాస్త కిక్ ఇచ్చింది, బాగుందిరా అదేదో లేబుల్ తీసుకురా ఆ పేరు ఇదంతా అన్నట్ట. ఆ పేరు పెట్టుకొచ్చాడు. ఇది డబ్బులు కొదవలేదు. సో అక్కడి నుంచి అక్కడి నుంచి అంటే గ్లాసు రెండు గ్లాసు ఒక బాటిల్ ఏంటంటే నీళ్లు కలపకుండా తాగే స్టేజ్కి నైన్త్ క్లాస్లోకి వచ్చాడు.
అప్పుడు వీళ్ళు వెంకట వీళ్ళంతా ఏంటంటే పేరెంట్స్ని పట్టుకుని మీరు ఎన్ని కోట్లు సంపాదించినా వాడి కోసమే కదా ఎలా తగలబడ్డాడు ఏంటని చెప్పి అప్పుడు వీళ్ళందరినీ ట్రైనింగ్ ఇస్తే అదంతా సెట్ అయిన తర్వాత ఆ కుర్రవాడు ఏంటంటే ఆటోమేటిక్గా నార్మల్సీలోకి వచ్చాడు. సో ఇక్కడ పిల్లలు చంటి పిల్లలు, అదే మహాత్మా గాంధీ చెప్తారు, కొత్త కుండలతో సమానం. దాంట్లో పాలు పోస్తే పాలకుండ అవుతుంది, కళ్ళు పోస్తే కళ్ళు కుండ అవుతుంది. తెల్లగా ఉన్నాయి కదా అని చెప్పి మనం పాలు అనుకుని చెప్పి కళ్ళు అని పోసి ఆ కళ్ళు అని చెప్పి కంపు కంపు అంటున్నాం మనం. సో పిల్లలతో కొంత సమయాన్ని గడపండి. పిల్లలతో వాళ్ళు మానవ సంబంధాలు చేసి ఇంటికి వచ్చిన వెంటనే ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో గడపండి. అక్కడ పెట్టి చూడు, టీవీ చూస్తూ ఉంటాం మనం, టీవీ చూసినా అక్కడ టీవీ టేబుల్ మీద అది పెట్టింది తినే ట్యూషన్ టైం అయిపోయింది వెళ్ళిపో, ఇవే చెప్తుంటాం మనం. వచ్చిన వెంటనే నాన్న ఎలాగుంది, వాళ్ళు ఏమైనా కొత్త విషయం నేర్చుకున్నావా, మీ టీచర్ ఏమైనా అన్నారా, ఏం జరిగింది, ఇవన్నీ కూడా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఓహో మా అమ్మ మా నాన్న అన్న ఫీలింగ్ వస్తుంది. అదేవిధంగా మీరు బిజీగా ఉన్నప్పుడు అంటే తాతయ్య ఎక్కడున్నారు, మామ ఎక్కడున్నారు, వెళ్ళి అడుగు. వాళ్ళ దగ్గర తాతయ్య మామ దగ్గర పడుకుంటే అంటే పడుకో, వెళ్ళి కబుర్లు చెప్పని చెప్పి ఆ ఫ్రీడమ్ ఇచ్చారనుకోండి, ఓహో ఇది నా కుటుంబం అనుకుంటాం. లేదు అంటే నాలుగు గోడల మధ్యన ఉండే ఒక జీవే తప్ప వాడు ఒక మనవడు కాదు, ఒక మనిషి కాదు వాడు. సో ఆ విధంగా మనం తయారు చేయాలంటే మానవ సంబంధాలు కాబట్టి కావాలి. కాబట్టి మరొక్కసారి ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి అరే నిన్ను చూస్తే డ్యాన్స్ చేసే అద్భుతంగా చేసావు, చాలా బాగుందని చెప్పి ఒక్కసారి ముద్దు పెట్టుకోండి అని ఆడు పొంగిపోతాడు. మళ్ళీ మా అమ్మ ముద్దు ఎప్పుడు వస్తా అని చెప్పి చూస్తుంటాడు, తహతహలాడుతుంటాడు. మనం అలాగనం, నీకంటే కుర్రాడు బాగా చేసాడు, ఆ అమ్మాయి బాగా చేసింది అంటుంటున్నాం. చిచ్చి చిచ్చి నేను ఆ అబ్బాయి ఉండడం వల్ల నాకు ఎలా జరిగింది కదా అని చెప్పి ఆ అబ్బాయిని కొట్టాలా తిట్టాలని చెప్పి ఆడు క్రిమినల్ యాటిట్యూడ్ డెవలప్ అవుతుంది. సో పిల్లల్ని కన్నా న్యాచురల్గా జరిగిపోద్ది. పిల్లల్ని పెంచడం అనేది ఒక కళ. ఆ కళ నేర్చుకోవాలంటే మీరు కూడా కాస్త పలకా పలకం పట్టుకోవాలి. మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు కలిపి చేయాలి. కాబట్టి మరొక్కసారి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, మీ పిల్లలు తెలివి తక్కువ వాళ్ళ తెలివైన వాళ్ళని కాదు, మీ పిల్లలు మీ మనలు వాళ్ళంతా డెఫినెట్గా అభివృద్ధిలోకి ఎందుకు వస్తారు. ఎందుకంటే వాళ్ళ కోసం మీరు ఇంత సమయాన్ని వెచ్చించారు కాబట్టి. సో ఆ సమయం వెచ్చించి వాళ్ళతో గడపండి. అద్భుతాలు అందులోనే ఒక మదర్ తెరిసా ఉండొచ్చు, మహాత్మా గాంధీ ఉండొచ్చు, లేకపోతే వివేకానందుడు ఉండవచ్చు, అనేక మంది ఉంటారు. వాళ్ళని బయటకు తీసుకురావడమే మనం చేయవలసింది. అదే మా వ్యక్తి నిర్మాణ విద్య యొక్క లక్ష్యం. మరొక్కసారి ఏ సూచనలున్నా ఏ ఇబ్బందులున్నా నిస్సంకోచంగా అక్కడ చెప్పండి. ఒకవేళ ఒక ఫోబియా ఉంటుంది, ముప్పై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను, ఒకవేళ కంప్లైంట్ చేస్తే మేడం కొట్టేస్తారు మన భయం, మనకి అదొక భయం అది. ఆ దానికోసం అక్కడ లాక్ అండ్ కీలో ఒక సజెషన్ బాక్స్ ఉంది. మీ పేరు కూడా రాయక్కర్లేదు. ఒకవేళ మీకు అనుమానం ఉంటే మీ యొక్క సజెషన్ అన్నీ కూడా నిస్సంకోచంగా రాసి అందులో పడేయండి. ప్రతిరోజు మన వాళ్ళు చూస్తారు, దాన్ని సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే మీ యొక్క లక్ష్యం మా యొక్క లక్ష్యం ఏంటంటే మన చిన్నారుల ఉజ్వల భవిష్యత్తు కావాలి. ఇందాక మా చెన్నైపాలెం వారు చెప్పినట్లుగానే మేము గర్వంగా చెప్పుకోవాలి, మా వాళ్ళు ఎంతమంది ఎలాగున్నారు, ఎంతమంది ఎలాగున్నారు అని చెప్పి చెప్పుకోవడం అదే అసలైన మినర్వా ఆస్తి. మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.